ఉమ్మడి అనంతపురం జిల్లాలో కౌంటింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రతని ఏర్పాటు చేస్తున్నారు. కేంద్ర బలగాలతో పాటు కేరళ పోలీసులు ఏపీఎస్పీ బెటాలియన్లతో బందోబస్తును ఏర్పాటు చేశారు. 24 గంటల పాటు 3 షిఫ్టుల్లో గస్తీ కాయనున్నారు. జేఎన్టీలో 8 నియోజకవర్గాల ఓట్లు లెక్కించనున్నారు. కౌంటింగ్ కేంద్రాల దగ్గర 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. మొబైల్ పెట్రోలింగ్ టీంలను కూడా దింపారు. ఇప్పటికే రెడ్ జోన్, నో ఫ్లై జోన్లుగా కూడా ప్రకటించారు పోలీసులు. కౌంటింగ్ ఏర్పాట్లు, భద్రతపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కౌంటింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం జేఎన్టీ కౌంటింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ మూడంచెల బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం చూడొచ్చు, ఇక్కడ ఏదైతే రాశారో రెడ్ మార్క్ లో టైర్ 1, టైర్ 2, టైర్ 3 మొత్తం ఇదంతా రిస్ట్రిక్టెడ్ ఏరియా. మొత్తం ఇక్కడ వరకు ఎవరిని అలౌ కూడా చేసే పరిస్థితి లేదు. ప్రస్తుతం సిఐ ఆధ్వర్యంలో బందోబస్తు కొనసాగుతుంది. 3 షిఫ్ట్లలో దాదాపుగా డిఎస్పీ స్థాయి అధికారి బందోబస్తును పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. సిఆర్పిఎఫ్, అలాగే కేరళ పోలీస్, ఏపీఎస్పీ బెటాలియన్, అలాగే స్థానిక పోలీసుల బందోబస్తు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఏదైతే ఉందో జేఎన్టీ కౌంటింగ్ కేంద్రంలో 8 నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు మన కెమెరామెన్ ఏదైతే చూపిస్తున్నారో ఆ కేంద్రంలో తాడిపత్రితో పాటు మిగిలిన ఈ లోక్సభ అలాగే అసెంబ్లీ స్థానానికి సంబంధించిన ఓట్లకు లెక్కింపుకు సంబంధించిన ప్రక్రియ కొనసాగుతోంది. దీనికి సంబంధించి టేబుల్స్ అరేంజ్మెంట్ జరుగుతాయి. మరోవైపు బయటి వారు ఎవరు రాకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేస్తారు. 500 మీటర్ల వరకు ఏదైతే ఉందో దృశ్యాలు నిక్షిప్త సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూడు, మన కెమెరామెన్ వీడియోలో చూపిస్తున్న విధంగా కరెంట్ పోల్కి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. కేంద్ర బలగాలు అలాగే కేరళ పోలీసులు, ఏపీఎస్పీ బెటాలియన్, స్థానిక పోలీసు బంధువులు నిరంతరం నిఘా కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. తాడిపత్రిలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో ఈ మొత్తం ఏరియాని రిస్ట్రిక్ట్ చేశారు. Red zone, no flying zone ఏదైతే ఉందో బెలూన్లు, టపాసులు కాల్చకూడదని కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా పోలింగ్ కౌంటింగ్ కేంద్రాలకు వెళ్ళే ప్రతి చోట బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. మీడియా సైతం అనుమతి లేనిదే లోపలికి పంపించలేని పరిస్థితి ఉంది. అలాగే ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు కూడా ఇక్కడికి వచ్చే సమయంలో వాళ్ళ గుర్తింపు కార్డులు అడిగి వారు గుర్తింపు కార్డులు తీసుకొని పూర్తి స్థాయిలో అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే లోపలికి అలౌ చేస్తున్న పరిస్థితి. ఏదేపటికీ తాడిపత్రిలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో పోలీసులు అయితే గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తారు. అనంతపురం జేఎన్టీ ప్రాంగణంతో పాటు హిందూపురంలోని బిట్స్ కాలేజ్, అలాగే లేపాక్షిలో గురుకుల పాఠశాల, మొత్తం ఉమ్మడి అనంతపురం జిల్లాలో 3 పోలింగ్ కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ కౌంటింగ్ కేంద్రానికి సంబంధించి జేఎన్టీయూలో 8 అసెంబ్లీ నియోజకవర్గాలు, బిట్స్ కాలేజ్ హిందూపూర్లో 4 4 కౌంటింగ్ కేంద్రాలు, అలాగే లేపాక్షి గురుకుల పాఠశాలలో 2 కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా పోలీసులు అయితే గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలింగ్ అనంతరం కూడా జరిగే గొడవలు జరుగుతాయన్న సమస్యాత్మక ప్రాంతాల్లో ఇప్పటికే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్తో పాటు కేంద్ర బలగాలు కూడా మోహరించిన పరిస్థితి ఉంది. ఇది అనంతపురంలోని కౌంటింగ్ కేంద్రాల అప్డేట్. Camera Sudarshan Srinivas, NTV.